ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానము కొరకు కనిపెడుతున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి ఉన్నతమైన మహోన్నతమైన నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి యోబు గ్రంథము 23వ అధ్యాయము 2వ వచనమును మనము చదువుకుందాం. నేటి వరకు నేను మొరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను, నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. యోబు అనేటువంటి భక్తుడు ఈ మాట మాట్లాడుతూ ఉన్నా. ఊజు దేశంలో యోబు అనే మనుషుడు ఒకడు ఉన్నట్లు, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని పరిశుద్ధ బైబిల్ గ్రంథములో దేవుడే స్వయంగా యోబును గురించి సాక్ష్యమిచ్చా. అలాంటి భక్తి కలిగినటువంటి యోబుకు, అలాంటి న్యాయము కలిగినటువంటి యోబుకు ఎన్నో కష్టాలు వచ్చాయి. యోబు తన కుమారులను తన కుమార్తెలను పోగొట్టుకున్న యోబుకున్నటువంటి పశు సంపద అంతా కూడా తొలగించబడింది. చివరకు ఆయన దేహం ఎలా అయిపోయింది అంటే కురుపుల చేత నింపబడి ఆ వ్యాధి చేత బాధపడుతూ ఆ బాధకు తట్టుకోలేక రోడ్డు మీద కూర్చొని బూడిద పోసుకొని చిల్ల పెంకుతో గీక్కుంటూ ఉన్న అలాంటి సందర్భంలో యోబు భార్య యోబు దగ్గరకు వచ్చి అంటుంది కదా, యోబు, ఇలాంటి భయంకరమైనటువంటి వ్యాధితో నీవు బాధపడుతూ ఉన్నావు కదా, ఇలాంటి కష్టమైనటువంటి పరిస్థితిలో నీవు ఉన్నావు కదా, నీ దేవుణ్ణి దూషించి నీవు మరణము కమ్మని చెప్పింది. అయితే యోబు తన నోటి మాటతో కూడా ప్రభువుని దూషించలేదు, ప్రభువుకి వ్యతిరేకముగా మాట్లాడలేదు. అలాంటి భయంకరమైనటువంటి వ్యాధి కలిగిన సందర్భంలో కూడా ప్రభువుని నిందించకుండా, ప్రభువు మీద ఎలాంటి వ్యతిరేకమైనటువంటి మాట మాట్లాడకుండా దేవుని యందు అచంచలమైనటువంటి విశ్వాసమును ఉంచాడు. ఇప్పుడు యోబు మాట్లాడుతూ అంటాడు కదా, నా వ్యాధి నా మూలుగు కంటే కూడా భారముగా ఉన్నది అని అంటున్నాడు. నేను మూలుగుతూ ఉన్నాను, నేను అలసిపోయి ఉన్నాను, అయితే నాకున్నటువంటి వ్యాధి ఎలా ఉంది అనంటే నా మూలుగు కంటే కూడా భారముగా ఉంది అని అన్నాడు. భయంకరమైనటువంటి కురుపుల చేత తన దేహమంతా కూడా నింపబడి బాధింపబడుతూ ఉన్నప్పుడు నా మూలుగు కంటే నా వ్యాధి చాలా భారముగా ఉండిపోయింది అని అన్నాడు. ఈ రోజున యోబు వలె నీవు కూడా బాధపడుతూ ఉన్నావా? వ్యాధుల చేత పీడింపబడుతూ, అనారోగ్యము చేత పీడింపబడుతూ, నాకెందుకు ఇలాంటి వ్యాధి వచ్చింది అని నీ వ్యాధి ఒకవేళ నీకు భారముగా ఉందేమో ఒకసారి ఆలోచన చేయి. ఈ రోజున నీ వ్యాధి యోబు వలె నీకు కూడా భారముగా ఉండి నాకే ఎందుకు వచ్చింది ఇలాంటి వ్యాధి అని బాధపడుతూ ఉన్నావా? అయితే ఈ రోజున నీ వ్యాధి నుండి ప్రభువారు విడిపించగలిగినటువంటి దేవుడు. అనారోగ్యంతో ఉన్నావా? అస్వస్థతతో నీవు పడి ఉన్నావా? ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి నీకున్న డబ్బంతా కూడా ఖర్చు పెట్టుకొని నీకు ఆరోగ్యము రాక కుమిలిపోయినటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నావా? యెహోవా రాఫా అయినటువంటి దేవుడు ఈ దినమున నిన్ను స్వస్థపరచి నీ వ్యాధుల నుండి నిన్ను విడిపించి పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యమును ప్రభువు నీకు అనుగ్రహించాలి అని ఆయన ఆకాంక్షిస్తూ ఉన్నా. మన ప్రభు అయినటువంటి యేసయ్య ఒక పరమ వైద్యుడు. ఈ భూమి మీద ప్రభువారు జీవించినటువంటి కాలంలో ఎంతో మంది రోగగ్రస్తులను ఆయన బాగు చేశాడు. ఎన్నో సంవత్సరాల నుండి కుదరని వ్యాధుల చేత బాధపడుతూ అనేక సంవత్సరాల నుంచి మొండి వ్యాధులతో బాధపడుతున్న వారిని సైతము దీర్ఘకాలంగా బాధపడుతున్నటువంటి అనేక మంది రోగగ్రస్తులను ప్రభువారు బాగు చేశాడు. వారి మీద కనికరపడ్డాడు. వారి దగ్గరకు వచ్చి ఆయన చేతులు వారి మీద ఉంచి స్వస్థపరచి ఆరోగ్యమును అనుగ్రహించాడు. ఆ రోజుల్లో వారిని స్వస్థపరచినటువంటి దేవుడు ఈ రోజున నిన్ను కూడా స్వస్థపరచాలి అని ప్రభువారు ఆకాంక్షిస్తూ ఉన్నా. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు కాబట్టి నీ శరీరంలో ఉన్న ప్రతి అవయవము, నీ శరీరంలో ఉన్న ప్రతి అణువు ఆయనకు తెలుసు. ఆయన కంటికి కనిపించని స్పష్టత ఏది కూడా లేదు కనుక ఆయన పొందిన గాయముల ద్వారా మనకు స్వస్థత ఉన్నది. కాబట్టి ఈ రోజున ఎలాంటి వ్యాధితో నీవు బాధపడుతూ ఉన్నా ప్రభువారు తన కనికరమును నీ మీద ఉంచి నీకు సమీపముగా వచ్చి ఆయన ప్రేమ కలిగినటువంటి కన్నులతో నీ వైపు చూస్తూ తన దయ కలిగినటువంటి చేతిలో నీ వైపు చాపి నిన్ను ముట్టి నిన్ను స్వస్థపరుస్తాడు. కనుక యోబును బాగు చేసినటువంటి దేవుడు, యోబుకు పూర్వస్థితిని మరలా అనుగ్రహించినటువంటి దేవుడు, యోబుకు మునుపటి ఆరోగ్యమును అనుగ్రహించినటువంటి ప్రభువు ఈ రోజున నిన్ను స్వస్థపరిచి నీ వ్యాధి భారము నుండి నిన్ను విడిపించి పరిపూర్ణమైన స్వస్థతను ఆరోగ్యమును నా రక్షకుడైన యేసయ్య నీకు అనుగ్రహించునుగాక.